ఈ వీడియోలో తిరుప్పావై 16వ రోజు పాశురాన్ని యొక్క భావాన్ని వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిరుప్పావై 16వ పాశురం. நாயகனாய் நின்ற நந்த கோபனுடையா கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேருந்தான் தூயோமாய் வந்தோம் துயலழப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அమ్మా நீ நேச நிலை கதவம் நீ கேலோரெம்பாவாய்.
ఈ వీడియోలో 16వ రోజు పాశురం తిరుప్పావై యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. దీని యొక్క తాత్పర్యం అంటే గోపికలందరూ అందరినీ పురస్కరించుకుని నందగోవుల ఇంటికి చేరుతారు. గోకులము వారందరికీ నాయకుడైన అద్వితీయుడగు నందులవారి భవనమును రక్షింపు స్వామి, మాకు లోనికి పోవ అనుమతి ఇవ్వము. జెండా రెపరెపలాడేడు తోరణములచే అలంకరింపబడిన సింహద్వారమును రక్షించువాడా, మణులు పొదిగిన ఈ సింహద్వారపు తలుపుల గడియ నీవే తెరువుము. సజాతీయులమగు రేపల్లె వారు పిన్న వయసు వారము, మణివర్ణుడైన కృష్ణుడు మాకు శబ్దించడు పర అను వాద్యము ఇచ్చెదరని నిన్ననే మాట ఇచ్చి నాడయ్యా. అందులకే పరిశుద్ధమైన భావంతో కదిలి వచ్చినారము. అతని నిద్ర నుండి మేలుకొల్పుటకు స్తోత్రము చేయవచ్చితివి. దయచేసి నీవు మమ్ములను కాదనవద్దు. నీవే దృఢమైన ఈ తలుపుల గడియను తీయము. ఇది మా అద్వితీయమగు వ్రతము అని ఆండాల్ అమ్మవారు చిలకెంతలతో సహా వేడుకుంటున్నారు.
16వ పాశురము పాట నాయగనాయ్ నందగోపుల భవన ద్వారపాలకుని మేల్కొల్పుట. మానాయకుడగు నందగోపకుని కోవెలగా చెడు పాలకుడా, గరుడ ధ్వజముతో రాజిలుచుండెడు తోరణ ద్వారపు పాలకుడా, గంటలు మ్రోగెడు బంగారు తలుపుల గడియను దయతో దీయుమురా, గొల్ల పిల్లలము మాకు నిన్ననే కొల్లగ కానుకలిచ్చెదనిన్ను, తప్పక రండని మామణివర్ణుడు మా మాయావియు.
వాకృచ్ఛన్ భావశుద్ధితో సుప్రభాతమును సొంపుగ బాడగ వచ్చితిమి. మొట్టమొదటనే ఏ ఆటంకము పెట్టక విడువుర మాసామి, నీవు బాగుగా బిగించినయ తలుపును దీయు భవ్యమగున్. కోరికలెల్లను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. పాడినవారు బాతిరాజు ప్రభాకరరావు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.